Hi everyone, welcome back to me modern Pantulamma. ఏంటి ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ జరుగుతున్నట్లుందని చూస్తున్నారా? ఈరోజు ఆఫ్టర్నూన్ మా స్కూల్లో చిన్న ప్రోగ్రామ్ కండక్ట్ చేశారనమాట. ఆ ప్రోగ్రామ్ ఏంటంటే అంగన్వాడీ సెంటర్ వాళ్ళు Girls Education గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తూ మా స్కూల్లో ఒక చిన్న ఎగ్జామ్ అనేది పెట్టారనమాట. So this is the program. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే, దీని మోటో ఏంటంటే మెయిన్ గా గర్ల్ ఎడ్యుకేషన్ గురించి అండ్ ఈ రోజు గర్ల్స్ కి ఉన్న కొన్ని రకమైన రైట్స్ ఏంటి అండ్ వాళ్ళలో ఎంపవర్మెంట్ ఎలా తీసుకురావాలి అని చెప్పేసి, అసలు వాళ్ళకున్న రైట్స్ గురించి వాళ్ళ నుంచి అవేర్నెస్ కల్పించాలని ఒక ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ అనేది గర్ల్స్ కి పెట్టడం జరిగింది అనమాట. సో మేము ర్యాండమ్ గా క్లాసెస్ కి వెళ్ళి వాళ్ళని ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారని అడిగితే ర్యాండమ్ గా కొంతమంది స్టూడెంట్స్ వచ్చారు and they have conducted the exam. ఇక్కడ మెంటర్స్ గా నన్ను, మా ఇంగ్లీష్ సార్ ని ప్రేమ్ సార్ ని అండ్ హెచ్ఎం సార్ ని అండ్ శ్రీనివాస్ రెడ్డి సార్ ని మెంటర్స్ గా పెట్టారు. And main theme of this program ఏంటంటే, ఫస్ట్ వన్ వచ్చేసి child marriage prevention, next is menstrual hygiene and reproductive health, and third one వచ్చేసి digital literacy and career guidance అన్నమాట. And fourth is self defense and help line awareness. వీటి వల్ల మెయిన్ పర్పస్ ఏంటంటే we should raise awareness about gender inequality and promote education, health and safety for girls and encourage community participation supporting girls rights అన్నమాట. దీన్ని మనము ఎలా చెప్పుకోవచ్చు అంటే, ఆడపిల్లలు చదువులో ఆసక్తి పెరగాలి అండ్ బాల్య వివాహాలు ఆపాలి అండ్ స్కూల్ కి వాళ్ళ అటెండెన్స్ పర్సంటేజ్ అనేది పెరగాలి అండ్ సమాజంలో ఒక ఆడపిల్ల పట్ల ఎంతవరకు పాజిటివ్నెస్ అండ్ మద్దతు ఉంటుంది, ఇలాంటి పాయింట్స్ లో వీళ్ళు తీసుకురావడం జరిగింది అనమాట ఈ ప్రోగ్రామ్ ని. అండ్ దీంట్లో మెయిన్ గా ఫస్ట్ వన్ బాల్య వివాహాలు నివారించడం అంటే దాదాపు ఇప్పుడు ఉన్న జనరేషన్ లో 100కి 80% చైల్డ్ మ్యారేజెస్ అనేవి స్టాప్ అయినాయి. బట్ ఇంకా బ్యాక్వర్డ్ కమ్యూనిటీలో ఉన్న కొన్ని కొన్ని ఏరియాస్ లో 20 to 18, 15% middle లో ఇలా జరుగుతూనే ఉన్నాయన్నమాట చైల్డ్ మ్యారేజెస్ అనేవి. సో వీటిని అన్నింటినీ అరికట్టాలి అండ్ వాళ్ళలో మెన్స్ట్రల్ అండ్ హైజీన్ యొక్క అవేర్నెస్ క్రియేట్ చేయాలన్నమాట. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఇదంతా. అండ్ వచ్చే క్యాన్సర్స్ లో మెయిన్ గా ఫీమేల్స్ కి వచ్చే క్యాన్సర్స్ లో ఓవరీస్ క్యాన్సర్ అనేది చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట. సో ఇట్లాంటివన్నీ అరికట్టడానికి అండ్ వాళ్ళ యొక్క భద్రత అంటే ఈ కొన్ని కొన్ని యాప్స్ ఉన్నాయి, దిశ యాప్ ఇలాంటి వాటిపైన. అండ్ మన సొసైటీలో, మన సమాజంలో వాళ్ళ పట్ల వివక్ష, ఆ గర్ల్స్ మీరు ఇక్కడికే ఉండాలి, బాయ్స్ అయితేనే మాకు ఇలాంటివి ఉంటాయి, అండ్ గర్ల్స్ హెరిడిటీని తీసుకోలేరు, బాయ్స్ ఓన్లీ హెరిడిటీని తీసుకుంటారు, ఇలాంటి వివక్షను వాళ్ళు తొలగించాలి. అండ్ ఆడపిల్లల్లో మెయిన్ గా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికి ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట.
సో ప్రతి ఒక్కరు కూడా బాలికల హక్కు గురించి, వాళ్ళ విద్య గురించి, ఆరోగ్యము, మన సొసైటీలో వాళ్ళ సమానత్వం అండ్ ఈక్వాలిటీ, ఇలాంటివన్నీ కూడా ఫస్ట్ మనం మన స్కూల్లో ఉండే మన స్టూడెంట్స్కి ఎడ్యుకేట్ చేయడం వల్ల వాళ్ళు వాళ్ళ నుంచి వాళ్ళ పేరెంట్స్ ఎడ్యుకేట్ అవుతారు అనే చిన్న కాన్సెప్ట్ తోటి అంగన్వాడీ సెంటర్స్ వాళ్ళు అండ్ మా స్కూల్ సెంటర్స్ వాళ్ళు అన్ని ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది అనమాట. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఇదంతా. And if you have any doubt, please let me know in the comment section. And one more thing ఏంటంటే, ఇది మన సొసైటీ పైన ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల నిజంగానే ప్రభావం చూపుతుందా, మనం సక్సెస్ అవ్వగలుగుతామా అంటే I should say ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతామండి. ఎందుకంటే ఫస్ట్లీ ఒక అట్లీస్ట్ 10 గర్ల్స్ లో ఒక గర్ల్ కన్నా కూడా వాళ్ళ ఎడ్యుకేషన్ రైట్స్ గురించి తెలిస్తే వాళ్ళు షేర్ చేస్తారు కదా వాళ్ళకున్న జ్ఞానాన్ని. సో దీనివల్ల చైల్డ్ మ్యారేజెస్ ఆపగలుగుతాం మనము. అండ్ గర్ల్స్ కి స్కూల్ ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో దాని గురించి తెలుసుకోగలుగుతారు వాళ్ళు. అండ్ ఇక్కడ మెయిన్ ఏంటంటే what have to say, ఎప్పుడు కూడా గర్ల్స్ అండ్ బాయ్స్ ఈక్వల్ కాదు అనే మాట వాళ్ళు వినాల్సి వస్తుంది. అప్పుడు వాళ్ళు వాయిస్ రైజ్ చేయగలుగుతారు అనమాట, no, girls is always equal to boys అన్నట్లు. సో నాకు తెలిసి ఈ సొసైటీ పైన ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల ఖచ్చితంగా 100 to 100% కొంచెమన్నా కూడా they will get to know what is going on అనేసి. Sunita Williams, she's a girl. ఎక్కడో తను ఎక్కడికో వెళ్ళి అంతరిక్షంలో అడుగు పెట్టింది. కానీ మన ఇంట్లో ఉన్న ఆడపిల్ల ఇప్పటికీ అడుగు బయట పెట్టాలంటే ఎంత భయపడుతున్నామండి. సో ఈ సిచ్యువేషన్ మారాలి అంటే గర్ల్స్ ఖచ్చితంగా ఎడ్యుకేట్ అవ్వాలి అండ్ వాళ్ళలో అవేర్నెస్ అనేది ఖచ్చితంగా క్రియేట్ చేయాలి. అండ్ మనం కూడా వాళ్ళకి ఒక భరోసా ఇవ్వాలన్నమాట. సొసైటీ మనల్ని యాక్సెప్ట్ చేయదు అన్న ఆలోచన ఉండకూడదు. గవర్నమెంట్ వాళ్ళు బేటీ బచావో బేటీ పడావో, కస్తూర్బా గాంధీ స్కూల్స్ అండ్ కిషోరి వికాస్ ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా because of గర్ల్సే, గర్ల్స్ కోసమే తీసుకొని వస్తుంది. వాటిని మనం ఉపయోగించుకోవాలి. అండ్ మెయిన్లీ ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే మన గర్ల్స్ అనేది ఎడ్యుకేట్ అవుతారో we are investing them. ఎందుకు వాళ్ళపైన మనం ఏమి ఇన్వెస్ట్ చేస్తున్నాము? మన ఫ్యూచర్ ఇన్వెస్ట్ చేస్తున్నాము. You know one thing, Sudha Murty గారు, she is the first female engineering hired by Tata Engineering and Locomotive Company అనమాట. అండ్ తను ఒక పిల్లర్, ఒక ఇన్ఫోసిస్ అనే పెద్ద పెద్ద IT కంపెనీకి she a pillar. చూసారా, she a wife. అదే ఆ నారాయణమూర్తి గారు she just a wife అని అనుకుంటే they have not build this much empire. తను చేయగలుగుతుంది అని ఒక ఆత్మవిశ్వాసాన్ని హర్ హస్బెండ్ ప్రూవ్డ్ అనమాట. And she the chairperson of Infosys Foundation. And చాలా యాక్టివిటీస్ ని ఎడ్యుకేషన్ పరంగా, హెల్త్ పరంగా she came across very very good initiative అన్నమాట. అందరూ అలా పెద్దవాళ్ళు అవ్వాలని నేను కోరుకోవట్లేదు. జస్ట్ మన వల్ల ఇంకొకరు ఎడ్యుకేట్ అవుతే, ఒక గర్ల్ అనేది మన హ్యాండ్ పుట్ ఆన్ చేసుకుంటే అది చాలు కదండి మన లైఫ్ కి. And she is also a very good writer. ఎన్ని అవార్డ్స్ వచ్చినాయి అండి, పద్మభూషణ్, పద్మశ్రీ, నారాయణ అవార్డు, తన సోషల్ వర్క్స్ కి. Literally she's a shine star for our women empire అన్నమాట. సో నేను చెప్పేది ఏంటంటే అండి, ఉమెన్ ని, ఆడపిల్లని ఒక చులకనగా చూసే ఒక చూపు ఏదంతా ఉంటుందో అది ప్లీజ్ మానుకోండి. ఫస్ట్ ఏంటంటే వాళ్ళల్లో ప్రతి ఒక్కళ్ళలో ఒక షైనింగ్ అనేది ఉంది. Let them shine, వాళ్ళని షైన్ అవ్వనివ్వండి. సో వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో ఏ రంగంలో అన్నా కూడా ముందుకు దూసుకురాగలుగుతారు అనమాట. సో ప్లీజ్ వాళ్ళకి ఎప్పుడు కూడా ఒక కంపానియన్ బ్యారియర్ అనేది పెట్టొద్దు please. And this is what I have to say. మీ అందరూ దీన్ని పాజిటివ్ గా తీసుకుంటారని చెప్తున్నాను. And this are from my bottom of my heart. So let me know if ఏదైనా తప్పుగా మాట్లాడుంటే ప్లీజ్ నన్ను క్షమించండి. And this is all about today's topic అన్నమాట. అండ్ ఇక్కడ మా స్కూల్ వచ్చేసి ఇక్కడ కంప్లీట్ అయిన ఎస్సే రైటింగ్ లో ఎవరైతే బాగా రాశారో వాళ్ళకి 3 ప్రైజెస్ అనేది డిస్ట్రిబ్యూట్ చేశామన్నమాట. That to also అసలు ఈ అంగన్వాడీ వాళ్ళు తీసుకొచ్చిన ఇనిషియేటివే వెరీ గుడ్ ప్రోగ్రామ్ అనుకుంటే వాళ్ళు తెచ్చిన prizes also very very good అన్నమాట. ఫస్ట్ బుక్ వచ్చేసేసి ఝాన్సీ రాణి లక్ష్మీబాయి గురించి తన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనే బుక్ ఒకటి తీసుకొని వచ్చారు. అండ్ నెక్స్ట్ కూడా అలాంటి సమ్ girlseducation పరంగా ఉన్న బుక్ నే తీసుకొని వచ్చారనమాట. వాటిని ఫస్ట్ టైం 2, 3 అని ముగ్గురిని మేము డిసైడ్ చేసాము, who wrote the best essay writing అనేసి. వాళ్ళకి మా హెచ్ఎం సార్, హానరబుల్ హెచ్ఎం సార్ నుంచి they have gifted the books అన్నమాట. ఇక్కడ చూసేయండి ఎవరెవరు బుక్స్ తీసుకున్నారు, ఎవరెవరు గిఫ్ట్స్ తీసుకున్నారు అనేసి. And thank you so much for watching. Please do like, share, comment and don't forget to subscribe me Modern Pantulamma. ఇలాంటి ఇంకా ఇంకా మంచి programs and educational videos and కొన్ని ఫన్నీ వీడియోస్తో ఇంకా మీ ముందుకి మంచి మంచి వీడియోస్ తీసుకొని వస్తానని చెప్పి I will promise you that. And thank you for watching and signing off. This is Modern Pantulamma.